భుజాన తగిలించుకుని మా ప్రయాణం 5 కిలోమీటర్లు సాగేది. అప్పుడు నా కూతురు లేకపోతే నా కొడుకు చిన్నప్పుడు వాళ్ళు నాకు ప్రశ్నించేవాళ్ళు, నాన్న ఇప్పుడు ఇక్కడ ఎందుకు బస్సులు లేదు, ఎందుకు ఇక్కడ రోడ్లు లేదు అని వాళ్ళకి తెలిసి తెలియని వయసులో నన్ను ప్రశ్నించేవాళ్ళు. ఆ ర్యాంక్ వచ్చింది, ర్యాంక్ IAS వస్తుంది. సో యాజ్ ఏ పేరెంట్స్ మరి మేము చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము.
తెలుసుకుంటున్నప్పుడు సివిల్ సర్వెంట్ అయితే ఇన్ని చేయొచ్చా, అది ఐడియా ఇంకా అలా పెరుగుకుంటూ వచ్చింది. పెరుగుకుంటూ వచ్చినప్పుడు ఏంటంటే మనకు ప్రతి ఒక్కరికి కలలు వస్తుంటుంది. సో ఎట్లా అంటే ఒక బండి నుంచి కింద పడిపోతున్నట్టు లేదా ఒక కొండ నుంచి కింద పడిపోతున్నట్టు ఇలా కల వస్తుంది. కల వచ్చినప్పుడు సో ఇప్పుడు మీరు సెంచరీ కొట్టాలన్నా జీరోతోనే స్టార్ట్ అవ్వాలి. సో జీరో నుంచి స్టార్ట్ అవ్వడానికి ఎప్పుడు భయపడకూడదు. మీరేంటంటే మనం ఎట్లా అంటే ఏమైనా స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్లో ఆ భయం ఉంటుంది.
Andhra Ooty News స్వాగతం.
So man is social animal అని చెప్పి ఒక మహానుభావులు చెప్పారండి. సో మనం ఏ పని చేసినా ఏమవుతుందంటే మనం అది సొంత క్రెడిట్ కాదు, మనకు చాలా మంది సపోర్టివ్గా కావాలి. అండ్ నాకు ఈ ఎగ్జామినేషన్లో సపోర్టివ్గా ఉన్న వాళ్ళు వీళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్ అండి వీళ్ళందరూ. సో వీళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నాను.
Padal from Alluri Sitaramaraju district.
పట్టుదల, ఆత్మవిశ్వాసంతో చదివితే దేన్నైనా సాధించవచ్చని నిరూపించాడు గిరి యువకుడు చిట్టపులి నరేంద్ర పడాల్. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం అండిబ గ్రామానికి చెందిన చిట్టపులి నరేంద్ర పడాల్ సివిల్స్లో 545వ ర్యాంక్ సాధించారు. అండిబ గ్రామానికి చెందిన చిట్టపులి డాల్ పడాల్ విజయభారతి దంపతుల కుమారుడు నరేంద్ర పడాల్. ఈయన తన రెండో ప్రయత్నంలో సివిల్స్లో విజయం సాధించారు. పాఠశాల నుంచి సివిల్స్ లక్ష్యంగా చదివి అనుకున్నది సాధించారు. తండ్రి డాల్ పడాల్ ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉంటున్నారు. నరేంద్ర విద్యాభ్యాసం మొత్తం అక్కడే సాగింది. గత నెలలో సివిల్స్ ఫలితాలు రాగా గురువారం పాడేరు విచ్చేశారు. ఈ సందర్భంగా నరేంద్ర పడాల్తో జరిపిన ప్రత్యేక ఇంటర్వ్యూ Andhra Ooty News వీక్షకుల కోసం. ప్రతి ఒక్కరూ కలలు కంటారు. ఆ కలలను ఏ విధంగా సాకారం చేసుకోవాలి, సివిల్స్ లక్ష్యంగా సిద్ధమవుతున్న ఎంతో మంది యువతకు నరేంద్ర పడాల్ ఇచ్చిన సందేశం స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కొద్ది సమయాన్ని వెచ్చించి కానున్న యువ IAS సందేశం ద్వారా ఇచ్చిన సలహాలు సూచనలు పాటించి విజయాలను సాధిస్తారని ఆశిద్దాం.
హలో ఎవ్రీవన్, నా పేరు చిట్టపల్లి నరేంద్ర పడాల్. నేను పుట్టింది అండిబా అనే మారుమూల గ్రామం, హుకుంపేట మండలంలో. సో మా నాన్నగారిది కూడా అండిబా, హుకుంపేట మండలంలో. మా అమ్మగారిది వచ్చేసరికి రాయగడ్డ, పాడేరు మండలం. సో నాకు ఈ ఇయర్ UPSC civil service ఎగ్జామినేషన్లో ఆల్ ఇండియా ర్యాంక్ 545 వచ్చింది. మా డాడీ వారి ఉద్యోగం వల్ల నేను పుట్టింది అండిబాలో అయినా ఉద్యోగం వల్ల మేము హైదరాబాద్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో హైదరాబాద్లోనే నా బేసిక్ ఎడ్యుకేషన్ మొత్తం అయింది. సో నా స్కూలింగ్ వచ్చేసరికి దయానంద్ ఆంగ్ల వేదిక అనే స్కూల్లో అయింది.
నా ఇంటర్ ప్లస్ గ్రాడ్యుయేషన్ వచ్చేసరికి Narayana Institute of Civil Services అని మాది ఒక ఇంటిగ్రేటెడ్ కోర్స్ అండి. అది హిస్టరీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, జాగ్రఫీ సబ్జెక్ట్స్లో ప్లస్ కోచింగ్ కూడా ఉంటుంది. సో అక్కడ నా బేసిక్ ఎడ్యుకేషన్ మొత్తం అయింది. గ్రాడ్యుయేషన్ కూడా. గ్రాడ్యుయేషన్ అయినాక పోస్ట్ గ్రాడ్యుయేషన్ వచ్చేసరికి నేను ఉస్మానియా యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో సెకండ్ ఇయర్ ప్రెసెంట్ చదువుతున్నాను. సో యూపీఎస్సీకి వచ్చేసరికి ఇది నా సెకండ్ అటెంప్ట్ అండి. సెకండ్ అటెంప్ట్లో నాకు 545 ర్యాంక్ వచ్చింది. నా ఫస్ట్ అటెంప్ట్లో వచ్చేసరికి నేను ప్రిలిమ్స్ కూడా క్లియర్ కాలేదు. అండ్ సెకండ్ అటెంప్ట్లో బై గాడ్స్ గ్రేస్ మొత్తం క్లియర్ అయింది.
సరే, ఎక్కడో గిరిజన మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగి మీరు అక్కడ హైదరాబాద్లోనే ఒక ప్రిన్సిపాల్ చేస్తూ బాబుని ఐఏఎస్గా చూస్తున్నారు ఇప్పుడు.
అవును.
దీన్ని మీరు ఒక తండ్రిగా ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
నమస్తే అండి. మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానంగా ఇప్పుడు ఒక తండ్రిగా ఎవరికైనా ప్రోత్సాహం అనేది కంపల్సరీగా అది చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను నా ఉద్యోగరీత్యా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. సో హైదరాబాద్ వెళ్ళిన తర్వాత పిల్లల ఎడ్యుకేషన్ మొత్తం అక్కడే, ఎడ్యుకేషన్ అంతా అక్కడే అయింది. అయితే సివిల్ సర్వెంట్ అంటే దీనికి ఒక చిన్న ఇన్స్పిరేషను మా అండిబలోనే పుట్టిందండి. నేను చిన్నప్పుడు హైదరాబాద్ నుంచి మా ఊరు వచ్చేటప్పుడు సుమారుగా 23 ఇయర్స్ బ్యాక్ అయితే మా ఊర్లో రోడ్స్ లేవు, సరిగ్గా లేదు, ఏదో మట్టి రోడ్డు ఉండేది, వెహికల్స్ లేదు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు. ఒక బస్సు, బాకూర్ బస్సు ఉండేది. ఆ బాకూర్ బస్సు మనకు దొరికితేనే ఆ బస్సుతో మనం అండిబ వరకు అంటే ఆ సెంటర్ వరకు వెళ్ళే వాళ్ళము, రామచంద్రపురం అని. అక్కడ నుంచి 5 కిలోమీటర్స్ కంపల్సరీ వాక్. అయితే ఈ జర్నీలో నేను ఎప్పుడు వచ్చినా కూడా మా మిస్సెస్, నేను, చిన్నపిల్లలు ఇద్దరు, కనీసం 2-3 బ్యాగులు ఉంటుంది. సో రామచంద్రపురంలో బస్సు దిగి ఇద్దరు పిల్లల్ని భుజం మీద ఎత్తుకుని బ్యాగులు రెండు భుజాలు ఇంకో భుజాన తగిలించుకుని మా ప్రయాణం 5 కిలోమీటర్లు సాగేది. అప్పుడు నా కూతురు లేకపోతే నా కొడుకు చిన్నప్పుడు వాళ్ళు నాకు ప్రశ్నించేవాళ్ళు, నాన్న ఇప్పుడు ఇక్కడ ఎందుకు బస్సులు లేదు, ఎందుకు ఇక్కడ రోడ్లు లేదు అని వాళ్ళకి తెలిసి తెలియని వయసులో నన్ను ప్రశ్నించేవాళ్ళు. లేదు నాన్న, మన మారుమూల గ్రామం, ఇక్కడ ఒక రోడ్ వేయాలన్నా గవర్నమెంట్కి కొన్ని కోట్ల అది ఖర్చు ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్రయారిటీ బేసిస్ ఉంటుంది, మరి రోడ్లు ఎట్లా వస్తుంది నాన్న అని అడిగేవాళ్ళు నాకు చిన్నప్పుడు. అయితే నాన్న మీరు కనుక సపోజ్ రేపు IAS officer అయ్యారు అనుకో, కంపల్సరీ రోడ్లు బస్సులన్నీ మన ఊరికి వచ్చేది నాన్న అంటే, అవునా అయితే నేను IAS officer అవుతానని నా కూతురు చెప్పేది, నా కొడుకు కూడా చెప్పేవాడు. కానీ అదే యాదృచ్ఛికంగా అవన్నీ అప్పుడు జరిగిపోయింది. అయితే రాను రాను ఈ ఎడ్యుకేషన్లో ఇక పిల్లల కోసం ప్రతి తల్లిదండ్రి కలలు కంటాము. అయితే కలలు కనడం అనేది వాళ్ళ బాధ్యత, ఇన్ the same time పిల్లల్ని ప్రోత్సహించడం అనేది కూడా తల్లిదండ్రి బాధ్యత. అందరి తల్లిదండ్రులాగే నేను నా పిల్లల్ని ప్రోత్సహించుకొని వచ్చాను. అయితే ఏది చేయాలన్నా పిల్లలు వాళ్ళంతట వాళ్ళే సెల్ఫ్ మోటివేట్ అంటారు కదా, ఇన్స్పైర్ అయ్యి వాళ్ళంతట వాళ్ళే చేయాలి. సో ఈ జర్నీలో నా కొడుకు డిగ్రీ సెకండ్ ఇయర్లో రియలైజ్ అయ్యి degree second year, degree final year, PG first year 3 సంవత్సరాల దీని మీద ఆయన సెల్ఫ్ మోటివేట్ అయ్యి, అంటే ఈ ఎగ్జామ్ అటెంప్ట్ అనేది లాస్ట్ టైం ఫస్ట్ టైం ఇచ్చి ఉండకూడదేమో, ఇచ్చాడు. అయితే ప్రిలిమ్స్ క్లియర్ కాలేదు. సెకండ్ అటెంప్ట్ కూడా ఒక డిస్కషన్ అయింది మా ఫ్యామిలీలో. అంటే మా ఫ్యామిలీ అంతా ఏదైనా ఇట్లా ఫ్రీగా డిస్కస్ చేసుకుంటూ మూవ్ అవుతుంటాము. అయితే నాన్న ఒకసారి నేను మళ్ళీ ఈసారి రాసి సపోజ్ రాస్తే ఇన్ కేస్ మనం ఇంటర్వ్యూ దాకా వెళ్తే డెప్త్ దాకా తెలుస్తుంది కదా అని ఆయన అన్నాడు. అయితే let it be నాన్న, ఓకే గో హెడ్ అన్నాను నేను. యాజ్ ఏ పేరెంట్గా మేము ఎస్ అని వాళ్ళకి వెనకాల సపోర్ట్గా ఉండాలి. సరే అన్నాక ఇప్పుడు సెకండ్ అటెంప్ట్ ప్రిలిమ్స్ క్లియర్ అయిపోయింది. క్లియర్ అయిన తర్వాత అవునా అని మేము సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ తర్వాత సరే నాన్న మెయిన్స్ మ్యాక్సిమం ఇప్పుడు ఆయన అటెంప్ట్ చేశాడు. అటెంప్ట్ చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఎస్ కావచ్చు. అయితే ఆ మధ్యలో ఒక పేరెంట్గా నాకు కొన్ని ఉంటాయి, అంటే పిల్లలు కరెక్ట్గా వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు పేరెంట్స్కి ఏ రకమైనటువంటి టెన్షన్స్ ఉండవు. మెయిన్స్ అయిపోయిన తర్వాత నాన్న ఎలా రా, ఏం రాసావు, ఎట్లా అంటే నువ్వు గెస్సింగ్ ఎట్లా ఉంది అంటే, నాన్న నాకు ఓకే నేను బాగానే చేశాను, కానీ వస్తే సరే రాకపోతే ఇంకా ఓకే నాన్న అన్నాడు. అంటే I was waiting for that particular answer. అంటే నా ఒక కొడుకు నుంచి ఆన్సర్ వస్తే తల్లిదండ్రులకి అంతకు మించిన ఆనందం వేరేది ఉండదు. సో వస్తే ఓకే, రాకపోతే డబల్ ఓకే. ఎందుకురా డబల్ ఓకే అని అన్నా, అంటే ఇంకా బాగా రాస్తా, I can do more and అంటే అని వాడు ఇంకా బాగా రాస్తా అని అన్నాడు. ఇక అది నా హృదయం ఫిల్ అయిపోయింది. Okay, is on the way, no problem, ఆయన కోసం మనం టెన్షన్ పడాలి, is doing అని నేను ఆ రోజే అనుకున్నాను. అనుకున్న తర్వాత రిజల్ట్ వచ్చింది, మెయిన్స్ క్లియర్ అయిపోయింది. అరే మెయిన్స్ క్లియర్ అయిపోయిన తర్వాత ఇక మేము చాలా హ్యాపీ. సరే ఇంటర్వ్యూ మనం అనుకున్న, నేనైతే నాన్న జాబు వస్తుందా లేదా సర్వీస్ వస్తుందా అనేది క్రైటీరియా పక్కన పెడితే ఇంటర్వ్యూ దాకా వెళ్ళగలిగితే నా ఈసారి నీ అటెంప్ట్కి నువ్వు ఇంటర్వ్యూ దాకా వెళ్తే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటాను. ఎందుకంటే నీకు డెప్త్ తెలుస్తుంది కాబట్టి ఒకప్పుడు నెక్స్ట్ అటెంప్ట్కి బాగుంటుందేమో అనేది ఏదో నాకు తెలిసిన నాలెడ్జ్తో నేను ఆయనతో చెప్పాను. నేను సరే నాన్న అన్నాడు. ఇక అయిపోయింది, ఇంటర్వ్యూ అయింది. ఇంటర్వ్యూ అయిన తర్వాత కూడా ఇంట్లో మేము డిస్కస్ చేసుకున్నాం, ఏ నాన్న ఏంటి అవుతుంది అంటే ఏదో ఒక సర్వీస్ వస్తుందేమో నాన్న, వస్తుంది అంటే వస్తుందని లేదు, వస్తుందని కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఆ సర్వీస్ వచ్చిన తర్వాత అప్పుడు నేను జాయిన్ అయ్యి ఇంకా బాగా చేసి ఇక నా ఎయిమ్ని ఫుల్ఫిల్. ఆయనకు ఒక చిన్న ఎయిమ్ ఉండేదండి, సారీ మీరు వేరేగా అనుకోవద్దు, అంటే సివిల్ సర్వీస్ అనగానే సింగిల్ డిజిట్ ర్యాంక్ తెచ్చుకుంటే భారతదేశంలో ఒక గౌరవం దక్కుతుంది అనేది ఆయన బాగా నమ్ముతాడు. కనీసం 50 ర్యాంక్ లోపల ఉండదు అనేది ఆయన ఎయిమ్. అది పాపం ఈ సంవత్సరం కనుక అటెంప్ట్ ఇస్తే అది ఆయన కోరిక ఫుల్ఫిల్ అయ్యేదేమో. కాకపోతే దేవుడు ఇంకా ఆయనకి ఎక్కువ ఆశీస్సులు ఇచ్చి ఈసారే ఇప్పుడు ఆ ర్యాంక్ వచ్చింది, ర్యాంక్ IAS వస్తుంది. సో యాజ్ ఏ పేరెంట్స్ మరి మేము చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది అంటే ఆ హ్యాపీనెస్ అనేది ఏ రకంగా కూడా చెప్పేది కాదండి. సో ఇది పేరెంట్గా అన్న అభిప్రాయం.
Okay sir, మీరు చిన్నతనంలోని నాన్నగారితో అమ్మగారితో పాటు స్వగ్రామం వెళ్ళేటప్పుడు ఆ రోడ్లు చూసి మీరు మీ సిస్టర్ మీ రోడ్లు ఏంటి అసలు ఇక్కడ ఏంటి అన్నట్టుగా
thank you.
ప్రశ్నించారు తండ్రి గారిని. దీని అంతటికి ఏంటంటే ఒక ఉన్నతాధికారిగా వచ్చి గ్రామాన్ని బాగు చేయడం కోసం అప్పట్లోనే మీరు ఒక నిర్ణయం తీసుకున్నాను, ఐఏఎస్ అవుతానని మీరు మీ సిస్టర్ కూడా అన్నారు. అనుకున్నట్టుగానే విజయం సాధించారు. మీ స్ఫూర్తిని మిగతా వారికి ఏ విధంగా ప్రేరణ చేస్తారు చెప్పండి?
మొదటిగా నేను చెప్పాల్సింది ఏంటంటే, అందరూ సివిల్ సర్వెంట్ అవుతానని చెప్పి చిన్నప్పటి నుంచి అందరికీ గోల్స్ ఉంటుందండి. 7th 8th class నుంచే మేము స్టార్ట్ చేస్తున్నాం ప్రిపరేషన్, అండ్ ఇంటర్ గ్రాడ్యుయేషన్లో కూడా చేస్తున్నాం అని అంటారు. కానీ పాయింట్ ఏంటంటే అందరూ చెప్పడానికి చెప్తారు, చాలా వరకు చెప్తారు, బట్ మనకు లోపల నుంచి రావడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే ఇది చాలా లెందీ ప్రాసెస్. మీకు ఎగ్జామ్ మొత్తం 1 year ఉంటుంది. ఆ ఎగ్జామ్కి 1 year ముందు మీరు ఇంకో 1 year ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. సో లైక్ ఈవెన్ మీకు ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ అవ్వాలన్నా 2 years ఉంటుంది. ఈ 2 years కాకుండా మీకు కొన్నిసార్లు ఏంటంటే మల్టిపుల్ అటెంప్ట్స్ అవుతుంటుందండి. ఈ మల్టిపుల్ అటెంప్ట్స్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే మోర్ దెన్ 6-7 years ఇట్లా దీంట్లోనే కూర్చోవాల్సి వస్తుంది. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే లోపల నుంచి రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మోటివేషన్ మీరు ఇట్లా పేరెంట్స్ చెప్పారు, లేదా బయట ఇట్లా ఒక రెస్పెక్ట్ ఉంది, లేదంటే మనం ఇది చేసవచ్చు అది చేసవచ్చు అని ఏదో చూసుకుని వచ్చేసారు అనుకోండి, అది చాలా కష్టమవుతుంది. మీకు లోపల నుంచి నిజంగా వస్తే సో అక్కడ స్టార్టింగ్ పాయింట్ వస్తుంది. నాకు నేను సివిల్ సర్వెంట్ అవ్వాలని చిన్నప్పటి నుంచి ఉన్నా, ఒక 8th 9th class నుంచి IAS IPS అవ్వాలని ఉన్నా. గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి నాకు రియల్గా అనిపించింది. సో గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లో ఏమైందంటే లాక్డౌన్ టైం ఇంట్లో ఉన్నాం. ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా నాకు అప్పుడు ఫోన్ కూడా లేదు, సో క్లాసులు కూడా లేవు, ఇంకా ఇంట్లోనే ఉండేది కదా. ఇంకా అలా చదువుకుంటున్నప్పుడు ఏంటంటే తెలుసుకుంటున్నప్పుడు సివిల్ సర్వెంట్ అయితే ఇన్ని చేయొచ్చా, అది ఐడియా ఇంకా అలా పెరుగుకుంటూ వచ్చింది. పెరుగుకుంటూ వచ్చినప్పుడు ఏంటంటే లోపల నుంచి నాకు ఇంకా స్టార్ట్ అయిందండి. సో అప్పుడు ఏదో ఒకటి చేయాలి, సివిల్ సర్వెంట్ అయితే మనకు చాలా ఆపర్చునిటీస్ వస్తుంది. సో ఆ సెల్ఫ్ మోటివేషన్ గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లో స్టార్ట్ అయినాక, సో యూపీఎస్సీ అనగానే ఇంకా మనకు అందరూ అంటుంటారు ఒక 14 hours 18 hours చదవాలి, అండ్ చాలా బుక్స్ చదవాలి, చాలా టైం స్పెండ్ చేయాలి, మల్టిపుల్ అటెంప్ట్స్ అవుతుంది, యంగ్ ఏజ్లో స్టార్ట్ చేయాలి, లేదా రిపీటెడ్ ఇన్స్టిట్యూట్స్ నుంచి వచ్చిన వాళ్ళకే సాధ్యమవుతుంటుంది అని చెప్పి చాలా వింటుంటాం మనం బయట. కానీ నేను అవన్నీ నమ్మేవాడిని కాదు. సో సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ నేను సరే ఇది ఎలా ఉంటుందో తెలుసుకుందాం అని చెప్పి గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లో సీరియస్గా స్టార్ట్ చేశాను ప్రిపరేషన్. సీరియస్గా అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఆ ఎగ్జామ్ డెప్త్ నాకు అర్థమైంది. సో ఆ ఎగ్జామ్ ఎలా డిజైన్ చేశారంటే అండి, సో మీరు ఎంత రిపీటెడ్ ఇన్స్టిట్యూట్స్ నుంచి వచ్చినా, ఎంత నార్మల్ ఇన్స్టిట్యూట్స్ నుంచి గ్రాడ్యుయేషన్ అయినా మీకు ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉంటుంది. మీరు ఎంత టెక్నికల్ సబ్జెక్ట్ తీసుకున్నా, ఎంత ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉంటుంది. సో ఈ ఎగ్జామ్ అంత మంచిగా డిజైన్ చేశారు. కానీ పాయింట్ ఏంటంటే మనం ఆ ఎగ్జామ్ అర్థం చేసుకోవడానికి ఎక్కువ ఎఫర్ట్ పెట్టాం. సో ఆ ఎగ్జామ్ని అర్థం చేసుకోవడానికి ఎఫర్ట్ పెట్టినప్పుడు మనం ఏంటంటే పొద్దున్న నుంచి లేవగానే ఇంకా అలా చదువుకుంటూ వెళ్ళిపోతుంటాం. సో అంతే, యూపీఎస్సీ చేయాలంటే అందరూ బయట ఏమంటారు అంటే 14-18 hours చదవాలని చెప్పి. పాయింట్ ఏంటంటే చదవడం కంటే ఎక్కువ స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్ అండి. సో అందరూ అంటుంటారు డెడికేషన్, ఆ బిలీఫ్ అది ఇంపార్టెంట్ అని, బట్ నేను ఎక్కువ నమ్మేది ఏంటంటే స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఒక 100 meters race గెలవాలంటే రోజు పొద్దున్న లేచి జాగింగ్ చేసి 100 మీటర్స్ రేస్ గెలుస్తా అంటే అది అవ్వదు. సో రోజు పొద్దున్న లేచి 100 మీటర్స్ కోసం ట్రైన్ అవుతేనే మీరు 100 మీటర్స్ రేస్ గెలుస్తారు. సో ఆ 100 మీటర్స్ కోసం ట్రైన్ అయ్యేవాడికి ఆ రైట్ స్ట్రాటజీ ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు ఆ రైట్ స్ట్రాటజీ వస్తుందో ఏం చదవాలి ఏం చదవకూడదు మీకు తెలిసిపోతుంది. సో ఎప్పుడైతే మీకు అది అండర్స్టాండింగ్ వస్తుందో మీరు చదివే అవర్స్ కూడా తగ్గిపోతుందండి. 7 అవర్స్ 8 అవర్స్ చదివితే అది చాలా ఎక్కువ. కానీ అది తెలియక మనం ఏవేవో చదువుకుంటూ వెళ్ళిపోయి స్ట్రాటజీ మిస్ అవుట్ అయిపోయి ఫెయిల్ అవుతుంటాం ఈ ఎగ్జామ్లో. నా ఫస్ట్ అటెంప్ట్లో నేను ఫెయిల్ అయినాక నేర్చుకున్నది ఇదే అండి. ఫస్ట్ అటెంప్ట్లో నేను చాలా ఎక్కువ ఎఫర్ట్ పెట్టాను. కాకపోతే అప్పుడు ఏంటంటే నాకు అప్పుడే గ్రాడ్యుయేషన్ అయిపోయింది, వెంటనే స్టార్ట్ చేస్తాను కాబట్టి నాకు స్ట్రాటజీ ఫిగర్ అవుట్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. బట్ ఎప్పుడైతే ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయిన తర్వాత నేను బాగా అర్థం చేసుకుంది ఏంటంటే స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్ అని. సో అది నేను నేర్చుకున్న చాలా పెద్ద పాఠం అండి. ఇంకోటి నేను అందరికీ చెప్పాల్సిన మెసేజ్ ఏంటి అంటే బిలీఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ పని చేసినా ఆ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఉదాహరణకి చెప్పాలంటే మనకు ప్రతి ఒక్కరికి కలలు వస్తుంటుంది. సో ఎట్లా అంటే ఒక బండి నుంచి కింద పడిపోతున్నట్టు లేదా ఒక కొండ నుంచి కింద పడిపోతున్నట్టు ఇలా కల వస్తుంది. కల వచ్చినప్పుడు ఏమవుతుందంటే అదంతా డ్రీమ్, అబద్ధం. కానీ మన బాడీ దానికి రియాక్ట్ అవుతుంది. మనం ఒక జరుపుతో లేస్తాం అప్పుడు. సో ఏంటంటే ఆ నమ్మకం అనేది ఉందనుకోండి, సో మన బాడీ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది. సో ఇది సంథింగ్ నేను గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లో డిస్కవర్ చేశాను. సో మన మైండ్ అంత పవర్ఫుల్ ఉంటుంది. సో ఆ పవర్ఫుల్ని మీరు ట్యాప్ చేయాలంటే ఫస్ట్ థింగ్ మీరు మిమ్మల్ని నమ్మాలి. సో ఎప్పుడైతే మీకు ఆ బిలీఫ్ అనేది స్టార్ట్ అవుతుందో చాలా చేంజెస్ వస్తుంది. సో గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లో నేను స్టార్ట్ చేసినప్పుడు నేను ఆ బిలీఫ్తో స్టార్ట్ చేశాను, ఏమైనా కానీ చెయ్యాలి. సో ఆ బిలీఫ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ థింగ్ ఏంటంటే మా డాడీ ఎప్పుడు చెప్తుండే వాళ్ళు డ్రీమ్ బిగ్ అని. సో ఇంకోటి మా డాడీ కూడా లైక్ ఆ గ్రామం నుంచి అట్లా చదువుకుని అట్లా బయటకు వచ్చిన తర్వాత నేను ఎప్పుడైనా సమ్మర్కి అట్లా ఊరికి వెళ్ళినప్పుడు అవన్నీ చూస్తున్నప్పుడు అరే మా డాడీ ఇంత లోకల్ ఏరియా నుంచి ఇంత బయటకు వచ్చారు, మనకి ఇప్పుడు కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, మనం ఇంకే లెవెల్కి వెళ్ళాలి. సో అది నాకు స్పార్క్ అయిందండి. అది కూడా గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లో స్పార్క్ అయింది. సో అప్పుడు ఏమనుకున్నానంటే మనం చాలా చేయొచ్చు, పాయింట్ ఏంటంటే మనం లోపల నుంచి అనుకోవాలి. సో అట్లా నేను అనుకున్న ఫస్ట్ థింగ్ ఏంటంటే యూపీఎస్సీ క్లియర్ చేద్దామని చెప్పి. సో యూపీఎస్సీ క్లియర్ అయిపోయింది, ర్యాంక్ వచ్చింది. సో ఇప్పుడు నాకున్న సెకండ్ థింగ్ ఏంటంటే బెటర్ సర్వీస్ చేయాలి. సో అది నా ఉన్న మెయిన్ ఎయిమ్. అండ్ నేను చెప్పినట్టు స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి. దాని తర్వాత బిలీఫ్ అండి. బిలీఫ్ తర్వాత ఏంటంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ రిజల్ట్స్ని పట్టించుకోకూడదు. మనం ఎప్పుడు ఎలా ఉంటామంటే ఏదో చేసేద్దాం ఏదో చేసేద్దాం అన్న ఫీలింగ్లో ఏమవుతుందంటే పాస్ అయితేనే నువ్వు సక్సెస్ఫుల్, ఫెయిల్ అయితే నువ్వు కాదు. ఆ ఇంప్రెషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందంటే మనం చాలా ప్రెషర్లోకి వెళ్ళిపోతామండి. సో ఆ ప్రెషర్లోకి వెళ్ళిపోయి చాలా మెంటల్ టెన్షన్ తీసుకోవడం, అవన్నీ తీసుకోవడం, లైక్ ఫెయిల్ అయిపోతే లైక్ కొందరు సూసైడల్ థాట్స్ కూడా వస్తుంది, నేనేం కాదు, లైక్ ఒక ఎగ్జామ్ మిమ్మల్ని డిఫైన్ చేస్తుందన్న ఆ దాంట్లో వెళ్ళిపోతారు. బట్ నేనేం చేశానంటే ఫస్ట్ అటెంప్ట్లో నేను ఫెయిల్ అయిన తర్వాత ఇంపార్టెంట్ లెసన్ నేను నేర్చుకుంది ఏంటంటే రిజల్ట్ని పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు ఏంటంటే రిజల్ట్ని ఎప్పుడైతే మీరు పక్కన పెట్టేస్తారో మీకు ఆ ఎగ్జామ్ భయం పోతుంది. సో మా అయితే మీరు ఫెయిల్ అవుతారు లేకపోతే పాస్ అవుతారు. బట్ వాటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు ఎప్పుడైతే ఈ 2 years journey like UPSC కానీ ఏదైనా ఫీల్డ్లో మీరు చేస్తున్నప్పుడు ఆ జర్నీ ఉంటుంది చూడండి, ఆ జర్నీలో నేర్చుకున్న థింగ్స్ ఉంటాయి చూడండి, అది మిమ్మల్ని as a person how you grow అనేది చెప్తుంది. సో అది మోర్ ఇంపార్టెంట్ దాన్ రిజల్ట్స్ అండి. సో ఈ ఇయర్ నాకు ర్యాంక్ వచ్చినప్పుడు నేనేంటంటే కొంచెం ఇంకా బెటర్ ర్యాంక్ వచ్చి ఉంటే బాగుండని చెప్పి కొంచెం డిసప్పాయింటెడ్ ఉన్నా. బట్ నేను నేర్చుకున్న మోస్ట్ ఇంపార్టెంట్ లెసన్ ఈ ఎగ్జామ్లో ఏంటంటే రిజల్ట్ మర్చిపోవడం. సో ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో కొంచెం డిసప్పాయింటెడ్ ఉన్నా. బట్ then నేను నేర్చుకుంది ఏంటంటే రిజల్ట్ కన్నా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆ ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్. సో ఈ 3 ఇయర్స్ ఆఫ్ జర్నీలో యాజ్ ఎ పర్సన్ నేను ఎలా గ్రో అయ్యాను అనేది నేను చాలా ప్రౌడ్గా ఉన్నా. సో దాన్ని ఇంకా క్యారీ ఫార్వర్డ్ చేద్దాం. నాకు ఇప్పుడు ఒక 30-35 ఇయర్స్ సర్వీస్ ఉంటుంది, ఆ సర్వీస్లో ఇంకెంత గ్రోత్ వస్తుంది. సో అక్కడ నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పి ఆ పాయింట్ నేను తెలుసుకున్నాను. సో ఎండ్ రిజల్ట్ కన్నా ఆ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏమవుతుందంటే మనం ఎండ్ రిజల్ట్ ఎప్పుడైతే మైండ్లో పెట్టుకుంటామో మనము భయపడుతుంటాం ఎక్కువ. ఇందాక నేను చెప్పినట్టు ఇప్పుడు రిజల్ట్ ఫెయిల్ అవుతాము అని చెప్పి ఆ భయంతో మనం కొన్ని స్టార్ట్ చేయమండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాకు మాక్ టెస్ట్లు ఉంటుంది. సో ప్రిలిమ్స్కి టెస్టులు రాస్తుంటాం, ప్రిలిమ్స్ ఎగ్జామ్ ముందు టెస్టులు రాస్తుంటాం, మెయిన్స్ ఎగ్జామ్ ముందు టెస్టులు రాస్తుంటాం, ఇంటర్వ్యూ ముందు కూడా మాక్ ఇంటర్వ్యూ ఇస్తుంటాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ టెస్టులు రాసేటప్పుడు మన ప్రిపరేషన్ కంప్లీట్గా ఉండదు. కంప్లీట్గా ఉండకపోయేసరికి మనం ఏంటంటే ఒక చిన్న ఫియర్ ఉంటుంది, భయం ఉంటుంది, ఇప్పుడు టెస్ట్ రాస్తే నాకు సరిగా రాదేమో అని చెప్పి. ఆ భయంతో ఏంటంటే ఆ టెస్ట్ రాయడం, ఆ టెస్ట్ రాయకపోతే ఇప్పుడు అల్టిమేట్గా లాస్ అయింది ఎవరు? మీరు. సో ఇప్పుడు మీరు సెంచరీ కొట్టాలన్నా జీరోతోనే స్టార్ట్ అవ్వాలి. సో జీరో నుంచి స్టార్ట్ అవ్వడానికి ఎప్పుడు భయపడకూడదు. మీరేంటంటే మనం ఎట్లా అంటే ఏమైనా స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్లో ఆ భయం ఉంటుంది, ఎవరు ఏమనుకుంటారో, నాకు తక్కువ మార్క్స్ వస్తే నేను చేతగాని వాడిని, లేదా నాకు తక్కువ మార్క్స్ వచ్చి నేను తప్పు చేస్తే వేరే వాళ్ళు నన్ను ఎట్లా జడ్జ్ చేస్తారు. సో మీరు అది పెట్టుకుని స్టార్ట్ చేయలేదు అనుకోండి, మీరు ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారో 10 ఇయర్స్ తర్వాత కూడా అదే పొజిషన్లో ఉంటారు. బట్ ఇప్పుడు వాళ్ళు నేను జడ్జ్ చేస్తున్నారు, పర్లేదు వాళ్ళు ఏమైనా అనుకోండి అని మీరు స్టార్ట్ చేస్తారు అనుకోండి, ఇప్పటికీ 10 ఇయర్స్ తర్వాత మీకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో నేనేంటంటే ఇంటర్లో ఉన్నప్పుడు చాలా షై ఉండే, ఇంటర్వర్ట్ ఉండే, ఇట్లా బయటకు వచ్చి మాట్లాడడం నాకు చాలా భయం అవుతుంది. సో అప్పుడు ఇంటర్మీడియట్లో మాకు కొన్ని యాక్టివిటీ సెషన్స్ ఇలా అన్నీ అవుతుండేది. సో అప్పుడు ఏంటంటే నేను డిసైడ్ చేసుకున్నా, నాకు వచ్చిన రాకపోయినా నేను అక్కడికి వెళ్ళి మాట్లాడాలి. సో ఆ టాపిక్ పైన తెలిసినా తెలియకపోయినా నేను అక్కడికి వెళ్ళి మాట్లాడాలి. సో ఎప్పుడైతే నేను చేశానో స్టార్టింగ్లో నవ్వే వాళ్ళందరూ, బట్ గ్రాడ్యువల్గా ఏమైందంటే now they are calling me to speak. ఇప్పుడు వాళ్ళు నన్ను పిలుస్తున్నారు మాట్లాడండి అని చెప్పి. సో అది ఆ ఎవల్యూషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో ఎవరు ఏదో అంటారు, ఎవరు ఏదో అనుకుంటారు అని చెప్పి అది పట్టించుకోకండి. ఇప్పుడు యాజ్ ఏ పర్సన్గా మీరు ఎలా గ్రో అవుతున్నారో ఆ ప్రాసెస్ ఉంటుంది చూడండి, దాన్ని ట్రస్ట్ చేయండి, everything will be fine. Thank you.